అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode forty nine. సరే, ఇంతకీ డార్క్ కింగ్డమ్ మీటింగ్కి యశ్వంత్ కూడా వస్తున్నాడా? అడిగాడు సూర్య డౌట్గా. అంత డౌట్ అవసరం లేదు, కింగ్డమ్ బోర్డ్ ఆఫ్ మెంబర్స్లో ప్రతి ఒక్కరూ ఉండాలి అని ఖచ్చితంగా చెప్పాను అన్నాడు దేవ్. సరే అయితే ఇంతకీ ఈ విషయం అపర్ణకి చెప్పావా? అడిగాడు సూర్య దేవ్ని చూస్తూ. చెప్పాను, బిజినెస్ మీటింగ్ ఉంది, నేను సూర్య వెళ్ళాలి అని అన్నాడు దేవ్. ఒప్పుకుందా బావా నా చెల్లి? అడిగాడు సూర్య. ఒప్పుకుంది, కానీ వీలైనంత తొందరగా పని కంప్లీట్ చేసుకుని వచ్చేయమని చెప్పింది చెప్పాడు దేవ్. నా చెల్లి అంటే ఈజీగా ఒప్పుకుంది, కానీ అక్కడ ఉన్నది నీ చెల్లి బావా, ఇప్పుడు ఎన్ని తిప్పలు పడాలో నేను అన్నాడు సూర్య చిన్నగా. హహహ, అంత భయం పడకు, నేను కూడా నీతో వచ్చి మాట్లాడతాను అన్నాడు దేవ్. నిజంగా నా దేవ్? అడిగాడు సూర్య. అవునరా, వాళ్ళని ఇక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ చేయించాలి కదా అన్నాడు దేవ్ ఆలోచిస్తూ. అవును కదా, అక్కితో అత్తమ్మతో ఒకేసారి మాట్లాడు బెటర్, మళ్ళీ ఇద్దరితో రెండుసార్లు ఎందుకు అన్నాడు సూర్య. అదే ఆలోచిస్తున్నా సూర్య అని చెప్పి తన వర్క్స్ అండ్ రేపు అక్కడ జరగబోయే మీటింగ్స్ కోసం కొన్ని ఏర్పాట్లు చేయించడంలో బిజీ అయిపోయాడు దేవ్. దేవ్ చెప్పిన వర్క్స్ చేస్తూ సూర్య కూడా బాగా బిజీగా ఉన్నాడు. ఇక ఆ రోజు రాత్రి, అమ్మా అక్కి, నేను మీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను అన్నాడు దేవ్. చెప్పు కన్నా అన్నారు శారదా గారు. అది నేను సూర్య మీటింగ్ పని మీద ముంబై వెళ్తున్నాం, రావడానికి ఒక త్రీ ఫోర్ డేస్ పడుతుంది, అప్పటి వరకు మీరు ఇక్కడ కాకుండా నా ఇంట్లో ఉండాలి అన్నాడు దేవ్. అన్నయ్య, నువ్వు సూర్య కూడా ఇంతకు ముందు మీటింగ్స్ పని మీద బయటికి వెళ్ళిన రోజులున్నాయి, మరి అప్పుడెప్పుడు లేనిది ఇప్పుడెందుకు కొత్తగా అడిగింది అక్షర. అక్షర, అమర్ జైలు నుంచి తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నాడమ్మా, నువ్వు ప్రెగ్నెంట్వి, ఈ టైంలో నేను రిస్క్ చేయాలి అనుకోవడం లేదు. ఈ ఇల్లు కంటే ఆ ఇల్లు వంద రెట్లు సేఫ్, అందుకే మీ ముగ్గురిని అక్కడికి షిఫ్ట్ అవ్వాలి అంటున్నాను. నేను నిర్ణయం తీసుకున్నాను అక్షర, ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా కూడా రేపు మార్నింగ్ మీ ముగ్గురు అక్కడికే వెళ్తున్నారు. ఏంటి ఈ ఫోర్ డేస్లో నీకు కానీ అపర్ణకి కానీ అమ్మకి కానీ ఏమైనా మెడికల్ ఎమర్జెన్సీ అయినా కూడా వస్తుందేమో అన్న భయంతోనే ఒక డాక్టర్ని కూడా మీతో ఉంచుతున్నాను. నేను సూర్య వచ్చే వరకు మీరు ఆ ఇంటి గుమ్మం కూడా దాటడానికి వీల్లేదు, అది ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే, ఓకేనా అన్నాడు దేవ్. ఓకే అన్నయ్య, నీ ఇష్టం చెప్పింది అక్షర.
సరేరా, ఇప్పటికే లేట్ అయింది, పడుకోండి వెళ్ళి అని చెప్పాడు దేవ్. అక్షర, సూర్య, శారదా గారు కూడా వెళ్ళిపోయాక కూడా అక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉన్న అపర్ణాని చూస్తూ, ఏంటి మేడం గారు ఇంకా ఏం ఆలోచిస్తున్నారు అడిగాడు దేవ్. ఏం లేదు దేవ్, నువ్వు వెళ్ళడం అంత అవసరమా అడిగింది అపర్ణ. అవసరమే అపర్ణ, లేదంటే నేను నిన్ను వదిలి అస్సలు వెళ్ళేవాడిని కాదు అన్నాడు దేవ్ అపర్ణాని ఎత్తుకుని. దేవ్, ఎవరైనా చూస్తారు వదులు అంది అపర్ణ కంగారుగా. ఎవ్వరూ చూడరు, చూసినా నాకేం ప్రాబ్లం లేదు అన్నాడు దేవ్ ముందుకి నడుస్తూ. దేవ్ మెడ చుట్టూ చేతులు వేసి దేవ్ బుగ్గ మీద ముద్దు పెట్టింది అపర్ణ. అపర్ణాని చూస్తూ తన ముక్కు మీద కొరికాడు దేవ్. అబ్బా దేవ్, నొప్పొస్తుంది అంది అపర్ణ ముక్కు రుద్దుకుంటూ. ఆహా అవునా మేడం, సరే అండి అని చెప్పి ఈసారి పెదాలను కొరికాడు. మరీ మొరటోడిలా తయారవుతున్నావు దేవ్ నువ్వు రోజు రోజుకి అంది అపర్ణ. ఆహా అవునా, అసలైన మొరటుతనం ఇప్పుడు చూపిస్తా అని చెప్పి కాలితోనే డోర్ లాక్ చేసి అపర్ణాని జాగ్రత్తగా బెడ్ మీద దించాడు. దేవ్ అంటూ పైకి లేస్తున్న అపర్ణాని బెడ్కి ఇంకో వైపు నుంచి ఎక్కేసి తన నడుముని చుట్టి తన మీదకి లాక్కున్నాడు దేవ్. దేవ్ని చూస్తూ దేవ్ గుండెల మీద తల పెట్టుకుంది అపర్ణ. అలా అపర్ణతో మాట్లాడుతూ టైంని గడిపేశాడు దేవ్. దేవ్తో మాట్లాడుతూనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది అపర్ణ. అపర్ణ పడుకున్న తర్వాత తనని బెడ్ మీద సరిగ్గా పడుకోబెట్టి తన పక్కన పడుకొని అపర్ణనే చూస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ముందు రోజు చెప్పినట్టే దేవ్ సూర్య కలిసి అపర్ణాని, అక్షరాని, శారదా గారిని దేవ్ ఉండే ఇంటికి షిఫ్ట్ చేశారు. దేవ్ ముందు ఉండే సెక్యూరిటీకి డబల్ ట్రిపుల్ సెక్యూరిటీని పెట్టి వాళ్ళకి చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. చీమ ఇంట్లోకి వెళ్ళినా సరే నాకు ఇన్ఫర్మేషన్ రావాలి అన్నాడు దేవ్ చాలా అంటే చాలా చాలా సీరియస్గా. ఓకే సార్ అని వాళ్ళు కూడా చెప్పడంతో మరొకసారి అపర్ణాని చూస్తూ వెళ్ళొస్తా బేబీ అన్నాడు దేవ్. త్వరగా వచ్చే దేవ్ అంది అపర్ణ కూడా. ఇక కొంతసేపు తనతోనే ఉన్నాడు దేవ్. సూర్య హెలికాప్టర్ వచ్చేసింది అని కాల్ చేయడంతో ఇక వెళ్ళాలి అని లేకపోయినా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకో దేవ్ చాలాసార్లు బిజినెస్ పనుల మీద వెళ్ళినప్పుడు రాని దుఃఖం ఈరోజు అపర్ణకి వస్తుంది.
నా మనసు ఎందుకు కీడు శంకిస్తుంది? దేవుడా, దేవ్కి కానీ సూర్య అన్నయ్యకి కానీ ఏం కాకుండా చూడు స్వామి అని దేవుడిని ప్రార్థిస్తూ ఉంది అపర్ణ. ఆఫ్టర్ టూ వీక్స్ కంట్రీలోనే the best hospital I C U బయట జీవం లేని ఒక బొమ్మలా అక్కడే ఉన్న చైర్లో కూర్చుని ఐసీయూ వైపే చూస్తూ ఉంది అపర్ణ. సూర్య అక్కడే ఐసీయూ దగ్గర నిల్చొని ఉన్నాడు. అపర్ణని కదిపే ధైర్యం కూడా చేయలేకపోతున్నాడు సూర్య. అపర్ణ పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. దేవుడా, నా భర్తకేం కాకుండా చూడు స్వామి, తను లేకపోతే నేను బ్రతకలేను అని ఏడుస్తూ ఉంది అపర్ణ. అమ్మ అపర్ణ, ఏమైనా తిందువు రా తల్లి, కనీసం జ్యూస్ అయినా తాగు అపర్ణ అని సూర్య బతిమాలుతూ ఉన్నాడు. దేవ్ స్పృహలోకి వచ్చే వరకు నాకు పచ్చి మంచినీళ్ళు కూడా వద్దన్నయ్యా అంది అపర్ణ బేరగా. తల్లి, నీకోసం కాదు, కనీసం నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమైనా ఏమైనా తినాలి కదరా, టాబ్లెట్స్ వేసుకోవాలి కదా, తిను అపర్ణ అన్నాడు సూర్య. నాకేం వద్దన్నయ్యా అని ఏడుస్తూ ఉంది అపర్ణ. అప్పుడే డాక్టర్ బయటికి రావడంతో అపర్ణ సూర్య కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్, మా మా దేవ్కి ఎలా ఉంది సార్ అడిగాడు Surya. Sorry to say this, ఇంకో నలభై ఎనిమిది గంటలు గడిస్తే కానీ మేమేం చెప్పలేము అన్నాడు డాక్టర్. ఆ మాట విన్న సూర్య షాక్ అయితే అపర్ణ మాత్రం అక్కడికక్కడే కుప్పకూలింది. ఏడుస్తూ దేవ్ని తలుచుకుంటూ కుమిలిపోతూ ఉంది అపర్ణ. సూర్య తనని ఎంతలా కంట్రోల్ చేద్దాము అని ట్రై చేస్తున్నా కూడా అస్సలు వినే స్థితిలో లేదు అపర్ణ. అలా ఏడుస్తూనే స్పృహ తప్పి పడిపోయింది అపర్ణ. అపర్ణ, అమ్మా అపర్ణ, ఏమైందిరా అని కంగారుగా అడిగాడు సూర్య. అయినా కూడా ఎలాంటి స్పందన లేదు అపర్ణలో. వెంటనే డాక్టర్ డాక్టర్ అని అరిచాడు సూర్య. వెంటనే అక్కడికి వచ్చిన డాక్టర్ అపర్ణాని చూస్తూ, ఏమైంది ఈమెకి అడిగాడు సూర్యాని చూస్తూ. అది డాక్టర్, అది ఏమైందో తెలీదు, కానీ సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది నా చెల్లి, తను తను ప్రెగ్నెంట్ డాక్టర్ అన్నాడు సూర్య కంగారుగా. వెయిట్ వెయిట్ అని చెప్పి తనని జనరల్ వార్డులోకి తీసుకుని వెళ్ళి చేతికి సెలైన్ ఎక్కించారు. బయటికి వచ్చిన డాక్టర్కి అక్కడే సూర్య కంగారుగా కనిపించడంతో, భయపడాల్సిన పనేం లేదు, కానీ తను ఫుడ్ తినకుండా ఇలానే ఉంటే మాత్రం కష్టం అన్నాడు అతను. లేదు డాక్టర్, తన భర్తకి ఇలా జరిగింది అని తెలిసిన క్షణం నుంచి ఎంత చెప్పినా కూడా తనేం వినే స్థితిలో లేదు అన్నాడు సూర్య. ఇలా వదిలేస్తే కష్టం కదా, take care of your sister అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సూర్య అక్షరాకి కాల్ చేశాడు. హలో సూర్య అంది అక్షర బేలగా. అక్కి ఒకసారి హాస్పిటల్కి వస్తావా, అత్తమ్మ దగ్గర ఎవరినైనా ఉంచి అడిగాడు సూర్య. హా అలాగే సూర్య అని చెప్పి ఒక లేడీ నర్స్ని శారదా గారి దగ్గర ఉంచి అక్కడి నుంచి హాస్పిటల్కి స్టార్ట్ అయింది. ఒక అరగంట తర్వాత సూర్య ఇప్పుడు అన్నయ్యకి ఎలా ఉంది అడిగింది అక్షర బాధగా. ఇంకో నలభై ఎనిమిది గంటలు గడిస్తే గానీ ఏం చెప్పలేమంటున్నారు, నాకు చాలా భయంగా ఉంది అక్షర అన్నాడు సూర్య. అప్పటి వరకు పంటి బిగువున ఆపుకున్న బాధను ఇక భరించలేక, సూర్య నువ్వే ఇలా డీలా పడిపోతే ఇక మా పరిస్థితి ఏంటి అడిగింది అక్షర ఏడుస్తూ. ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉన్నాడు సూర్య. అవును ఇంతకీ వదినెక్కడా అడిగింది అక్షర చుట్టూ చూస్తూ. సూర్య అక్షరాకి జరిగిన విషయం మొత్తం చెప్పాడు. నాకు తెలుసు సూర్య, వదినకి అన్నయ్య అంటే పంచప్రాణాలు. అలాంటిది అన్నయ్య చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటే ఇక్కడ వదిన పరిస్థితి ఎలా ఉంటుందో నేను ఊహించగలను అంది అక్షర ఏడుస్తూ. అక్షర నువ్వు ఏడుస్తావు అని నిన్ను ఇక్కడికి పిలిపించలేదు. కాస్త అపర్ణ చేత ఒక పిడికెడు మెతుకులు తినిపించవే, లేదంటే తనతో పాటు తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి కూడా చాలా ప్రమాదమంట అన్నాడు సూర్య. నువ్వేం ఆలోచించకు సూర్య, నేను చూసుకుంటాను అని చెప్పి డ్రైవర్ చేత ఇంటి నుంచి ఫుడ్ తెప్పించి అపర్ణాన్ని ఉంచిన గది వైపు వెళ్ళింది. అక్కడ కళ్ళు తెరిచి ఏదో ఆలోచిస్తూ ఉన్న అపర్ణను చూస్తూ ఉంటే ఒక్కసారిగా ప్రాణం చివుక్కుమంది అక్షరాకి. తనని తాను కంట్రోల్ చేసుకొని లోపలికి వెళ్ళింది. వదినా అని పిలుస్తూ తల తిప్పి అక్కి వైపు చూసింది అపర్ణ. వదినా నువ్వు ఇలా అయిపోతే ఎలా చెప్పు, రేపు అన్నయ్య స్పృహలోకి వచ్చాక నిన్ను చూస్తే నువ్వు ఇలా ఉంటే అన్నయ్య అప్పుడు మమ్మల్ని బతకనిస్తాడా? అరే నా భార్యని తన కడుపులో పెరుగుతున్న నా కూతుర్ని ఎందుకు సరిగ్గా చూసుకోవడం లేదు అని మా మీద యుద్ధానికి వస్తాడు. సో నువ్వు ఇప్పుడు బుద్ధిగా తినేస్తే లోపల నా కోడలు హ్యాపీ, అన్నయ్య కళ్ళు తెరిచాక అన్నయ్య కూడా హ్యాపీ అంది అక్షర తన బాధ మొత్తాన్ని పక్కన పెట్టి అపర్ణాని నవ్వించే ప్రయత్నం చేస్తూ. నా వల్ల కావడం లేదక్కి, దేవ్కి నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు వెళ్ళి నువ్వైనా ఒకసారి దేవ్తో మాట్లాడు ప్లీజ్ అక్కి, నాకు నా దేవ్ కావాలి, నేను దేవ్ లేకుండా ఉండలేను అక్షర అని అక్షరాన్ని పట్టుకొని ఏడ్చేసింది అపర్ణ. అపర్ణ బాధని చూస్తూ ఉంటే ఎందుకో తెలియకుండానే భయం పట్టుకుంది అక్షరాకి. ఇక్కడ దేవ్ని ట్రీట్ చేస్తున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు సూర్య.
డాక్టర్ పిలిచారంట అన్నాడు సూర్య ఆయన క్యాబిన్లోకి వెళ్తూ. లుక్ మిస్టర్ సూర్య, దేవ్ గారి కండిషన్ అస్సలు బాలేదు. ఇప్పటికే ఆయనకి యాక్సిడెంట్ అయి ఆల్మోస్ట్ టెన్ డేస్ దాటిపోతుంది. మా వంతు ట్రీట్మెంట్ మేము చేస్తున్నాము. ఇండియాలో కాదు, వరల్డ్లోనే the best doctors అందరూ దేవ్ గారి ట్రీట్మెంట్ కోసం వచ్చారు. కానీ ఇప్పటి వరకు ఆయన స్పృహలోకి రాలేదు. ఇంకో నలభై ఎనిమిది గంటల్లో ఆయన స్పృహలోకి వస్తేనే ఆయన బతుకుతారు. లేదంటే ఆయన మెల్లగా కోమాలోకి వెళ్ళి అలానే కోమాలోనే చనిపోతారు అన్నాడు డాక్టర్. అంతే, ఆ మాట విన్న సూర్య కాలి కింది భూమి కంపించినట్టు అయింది. తన మెదడు మొద్దు పారిపోయింది ఆ క్షణంలో. మళ్ళీ డాక్టర్నే మాట్లాడుతూ, ఇందాకే ఈ విషయం చెప్దామనుకున్నాను, కానీ మిసెస్ దేవ్ గారి పరిస్థితి చూస్తే నాకే చాలా బాధగా అనిపించింది. పైగా తను ప్రెగ్నెంట్ అని చెప్తున్నారు. ఇప్పటికే ఆవిడ చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు. అది ఆమె కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకే ఆవిడ ముందు ఈ విషయం చెప్పలేకపోయాను అన్నాడు డాక్టర్. సూర్య స్థితి ఏంటో తనకే అర్థం కావడం లేదు. అసలు దేవ్ లేకుండా తనని తాను ఊహించుకోలేకపోతున్నాడు. అసలు దేవ్ లేకపోతే తనే లేడు, తనకి లైఫే లేదు. అలాంటిది ఇప్పుడు దేవ్ ఇలాంటి స్థితిలో ఉన్నాడు అంటే మాట కూడా రావడం లేదు సూర్యకి. కానీ ఇదంతటికీ కారణమైన వాటిని మాత్రం వదిలిపెట్టకూడదు అని గట్టిగా ఫిక్స్ అయ్యి ఎవరికో కాల్ చేశాడు సూర్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపిస్తుందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.